సైబర్ నేరగాళ్లు రోజు రోజుకు కొత్త మార్గాలను ఎంచుకుంటున్నారు. మొబైల్ ఫోన్కు ఎటువంటి ఓటీపీలు రాకుండా చేసి బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు దోచేసుకుంటున్న ఘటన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. శేషగాని శ్రీనివాస్ అనే వికలాంగుడు కంగన్ హాల్ పెట్టుకుని జీవనం కొనసాగిస్తున్నాడు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన రాత్రి ఒక్కసారిగా ఇండియన్ బ్యాంక్ అకౌంట్ నుంచి తొంభై రెండు వేల రూపాయలు డెబిట్ అయినట్లుగా మెసేజ్లు రావడం జరిగిందని అన్నారు. తన మొబైల్కు ఎలాంటి ఓటీపీలు రాకుండానే డబ్బులు డెబిట్ అయ్యాయి. దీంతో బ్యాంకును ఆశ్రయించి స్టేట్మెంట్ తీసుకోవడంతో ఒకసారి అరవై వేలు, రెండవసారి ముప్పై రెండు వేలు డెబిట్ అయినట్లుగా ఉన్నదని తెలిపారు. దీంతో కంగుతిన్న బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. తన డబ్బులు తనకిప్పించాలని, తమకు జరిగిన అన్యాయం వేరొకరికి జరగకుండా చూడాలని, cyber crime నేరగాళ్లపై చర్యలు తీసుకోవాలని బాధితుడు కోరాడు.
ఆయన ఆ ఫోను షాప్లో పెట్టేసి బయటికి వెళ్ళిపోయాడు. తెచ్చి చూసేసరికి దాంట్లో పైసలు పోయినాయి. ఆ పైసలు ఎట్లా పోయినాయి చూసి ఎంక్వైరీ చేస్తే ఏం లేదు దాంట్లో. బ్యాంకులు అడిగితే ఏమంటారు, బ్యాంకు పోయినాయండి, ఎవరికో పోయినాయి, మరి మేము ఏం చేయమని చెప్పి బ్యాంకు వాళ్ళు పట్టించుకోవట్లేరు. కేసు పెట్టుకొని సైబర్ క్రైమ్లో కేసు పెట్టని చెప్పేసి వాళ్ళు అంతే చెప్పారు వాళ్ళు. తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాము. ఈ విషయం ఏంటంటే మేము ప్రజలకు చెప్పే విషయం ఏంటంటే, ఏ ఎలాంటి క్లిక్ మామూలుగా ఎలాంటి యాప్లు కానీ ఎలాంటి లింకులు కానీ వచ్చినా కూడా మీరు దయచేసి వాటిని క్లిక్ చేయొద్దు. ఇంకోటి ఏంటంటే సైబర్ నేరాలతో.